కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు అండగా ఉంటాం. కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలి. ఎమ్మెల్సీ దండే విఠల్. సిర్పూరు నియోజకవర్గం దహేగాం మండలం ఇట్యాల గ్రామంలో డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ అధ్యక్షతన జరిగిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు, తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ chairman professor Shri M D Riyaz, Peddapalli జిల్లా గ్రంథాలయ చైర్మన్ అన్నయ్య గౌడ్ హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్ మాట్లాడుతూ గ్రామ స్థాయిలో పార్టీ నిర్మాణం, ఎన్నికల ఎత్తుగడలో రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం చేస్తున్న అభివృద్ది పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో దహేగం మండల జడ్పీటీసీ రామారావు, ఎంపీటీసీ గజ్జల జయలక్ష్మి సురేష్, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంస్థ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు అన్నయ్య గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసినటువంటి మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు కొక్కిరాల విశ్వప్రసాదరావు గారికి, అదేవిధంగా తాజా మాజీ జెడ్పీటీసీ పెద్దలు శ్రీరామారావు గారికి, అదేవిధంగా తాజా మాజీ జెడ్పీటీసీ భీమిని మండల్ మా కాక బ్రహ్మయ్య కాక గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి మాజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు శ్రీరామ్ గణపతన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ పెద్దలు పిల్లల శంకరయ్య గారికి, అదేవిధంగా సుదర్శన్ గౌడ్ గారికి, పుప్పాల సత్యన్న గారికి, ఇంకా ఇతర పెద్దలకు, హాజరైనటువంటి కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఈ సమావేశాన్ని ముఖ్య ఉద్దేశము, అదేవిధంగా సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా డిసిసి అధ్యక్షులు కొక్కిరాల విశ్వప్రసాదరావు గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, మన కుమ్రం జిల్లా పరిశీలకులు వచ్చినటువంటి పెద్దలు రియాజ్ రియాజ్ సార్ గారు, అదే రకంగా పెద్దపల్లి లైబ్రరీ చైర్మన్ సత్యన్న,
ప్రెస్ వాళ్ళకి వేయండి, ప్రెస్ వాళ్ళకి కుర్చీలు వేయండి, కుర్చీలు వేయండి అక్కడ.
అదే రకంగా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గణపతన్న గారు, అట్లాగే ఇక్కడ తాజాబాద్ జెడ్పీటీసీలు అయినటువంటి రామారావు గారు, అట్లాగే మన ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి అభిమాన నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి ఇవాళ రకరకాల వ్యక్తులు వచ్చి పోయే క్రమంలో మనకు అదృష్టవశాత్తుగా సిర్పూర్ నియోజకవర్గానికి దొరికిన తూర్పు ముక్క దండె విఠన్న గారు, మా సీనియర్ నాయకులు సత్యన్న గారు, మా బ్రహ్మన్న గారు, అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, సిర్పూర్ నియోజకవర్గానికి చాలా కాలంకెళ్ళి నాయకత్వం లేకపోయినా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని చాలామంది కార్యకర్తలు రా భీమని ఇట్రా.
రావు, నువ్వు మండల ఇట్లా నువ్వు మండల పార్టీ ప్రెసిడెంట్ అసలు నువ్వే అధ్యక్షత వహించాలి.
కాలానికి మనకి ఇక్కడ కూడా నాయకత్వం లేకపోయినా కూడా ఇక్కడ ఈ ప్రాంతాలలో అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మంది అనేక రకాలుగా కేసులలో ఎదుర్కొన్నారు, అట్రాసిటీ కేసులు ఎదుర్కొన్నారు. పోలీసుల భయం భయభ్రాంతులు గురి చేసిన నిలబెట్టుకొని కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని నిలబడ్డ ప్రతి కార్యకర్త కూడా మీకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ మన కండగుండానికి విఠలన రావడం అనేటువంటిది చాలా గర్వంగా భావిస్తున్నాం అందరం కూడా. ఇవాళ ఎవరైతే ఇవాళ మీరందరూ నిన్న మొన్న పరిణామాలు చూసినారు, ఏం జరుగుతుందో ఏంటిదని, ఒక రకంగా వాళ్ళ ఉద్దేశాలు వేరుండి మన దగ్గరికి వచ్చి ఏమో చేద్దామనుకొని వచ్చినటువంటి వాళ్ళ ఆట సాగాక ఇలా తుంపు పెట్టుకొని బయటకు పోయి మనం అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ మీరందరూ కూడా విశ్వాసం పెట్టుకోండి, విఠలన్న ఇవాళ మనకి ఇక్కడ దొరికినటువంటి మంచి నాయకుడు, మళ్ళీ బీసీ నాయకుడు కాబట్టి తన నాయకత్వంలో మీరందరూ సిరిపుర నియోజకవర్గం మరింత పురోగమించే క్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా అనాథలుగా కాకుండా ఉండడానికి కోసం అని చెప్పని కాంగ్రెస్ పార్టీ పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గా రాహుల్ గాంధీ గారు మనల్ని పరిశీలకులుగా ఇక్కడ రియాజ్ సార్ని పంపిస్తున్నారు. ఇక్కడ అట్లాగే అన్నయ్య గౌడ్ గారిని పంపిస్తున్నారు. వీరిద్దరు కూడా చాలా కాలంకెళ్ళి మీరు చూస్తూ ఉంటారు రియాజ్ సార్ని అయితే ఎప్పుడు చూసినా మీకు ఏదో టీవీలో కనిపిస్తూ ఉంటారు, డిబేట్లలో, అంటే నేషనల్ మీడియాలో కనిపిస్తారు, మన స్థానిక మీడియాలో కూడా కనిపిస్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను, కాంగ్రెస్ పార్టీ విధానాలను ఎంత గట్టిగా బలంగా వినిపిస్తారు అనే విషయంలో మీరు అందరూ చూసి ఉంటారు, విని ఉంటారు కూడా. అటువంటి వ్యక్తిని మనకి ఇక్కడ పరిశీలకులుగా వేసినారు. గతంలో మనకు సరే ఇక్కడ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రామ్ చాలా బ్రహ్మాండంగా ఈ మండలంలో నిర్వహించినారు సార్. అందరూ కూడా చాలా కష్టపడి అంత ఎండలకు కూడా ఎవరు కూడా అంటే వెనుక పోకుండా ప్రతి గ్రామాన్ని టచ్ చేసినారు అందరూ కూడా. అంటే చాలా బలంగా తీసుకుపోయినారు ఇక్కడ. అదే రకంగా ఇప్పుడు కూడా ఏదైతే మీరు వచ్చినారో మీ అందరి మీద ఆశలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మారుతున్నటువంటి క్రమంలో భాగంగా ఇలా గుజరాత్ను తెలంగాణను ఒక మోడల్గా కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఎట్లా అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నన్ను నమ్మో, లేకపోతే ఇక్కడ వెంకన్న గౌడ్ గారు నమ్మో, లేకపోతే బ్రహ్మయ్య నమ్మో కాంగ్రెస్ పార్టీ ఉండేది. బ్రహ్మన్న వేయను అంటే కాంగ్రెస్ పార్టీ తుడుచుకోబెట్టిపోయేది. ఉదాహరణకు చెప్పాలంటే మనకు రెండు వేల నాలుగులో ఇక్కడ మన సీనియర్ నాయకుడు కోనప్ప గారికి మన టికెట్ ఇస్తే గెలిచిండు. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు టికెట్ రాకపోతే ఆయన వేరే దుకాణం పెట్టుకున్నాడు, అంటే కాంగ్రెస్ పార్టీ లేడు. అట్లనే రెండు వేల పద్నాలుగులో ప్రేమ్ సాగర్ టికెట్ వచ్చి ఇక్కడి నుంచి నేను నన్ను ఓడగొట్టిన కదా అని తను అటు వెళ్ళిపోతే కాంగ్రెస్ పార్టీ కూడా అనాథగా మిగిలిపోయింది అక్కడ. అదే రకంగా మనం మళ్ళీ తయారు చేసుకొని డాక్టర్ పాలు హరీష్ బాబు టికెట్ ఇచ్చినాం. టికెట్ ఇస్తే ఆయన కూడా ఇక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉంటుందో పోతుందో అని అపనమ్మకం పెట్టుకొని ఆయన కూడా పార్టీ వదిలిపెట్టిపోయిండు. అంటే వదిలిపెట్టే క్రమంలో మిగిలినటువంటి కార్యకర్తలు అనాథలుగా దిక్కుతోచని వాళ్ళు, అంటే తల్లిదండ్రులు చచ్చిపోతేనో బంధువులు చచ్చిపోతే ఎట్లయితుందో ఆ రకంగా అనాథలుగా మిగిలిపోయిన కార్యకర్తలకు మీకు నేనున్నా లేకపోయినా, విఠలన్నా రేపు లేకపోయినా, రామారావు సాబ్ లేకపోయినా కూడా పార్టీకి మీకు ఖచ్చితంగా అనుబంధం ఉండాలి, పార్టీ మీతో పాటుగా ఉండదనే విషయం భరోసా కల్పిస్తారు, నమ్మకం కల్పించుకోవడం కోసమే ఒక మహత్తరమైన కార్యక్రమం తీసుకుంది. అదే ఇవాళ రియాజ్ సార్ గారి నాయకత్వంలో ఇక్కడ మన దగ్గర జరుగుతూ ఉంది. మీరు ఎట్లా అని చెప్పంటే ఒక ఇవాళ మండలకు ఒక స్క్రీనింగ్ కమిటీ లాగా ఒక పది మందిని మీరు వేసుకొని దాంట్లో ప్రతి గ్రామంలో ఒక పది నుంచి పన్నెండు మందిని మీరు క్రియాశీల కార్యకర్తలుగా వేసుకొని, ఆ తర్వాత గ్రామ కమిటీ, ఆ తర్వాత మండల కమిటీ, అదే రకంగా జిల్లా కమిటీ వేసుకోండి. దాంతో పాటుగా మీకు అందరు కూడా పార్టీ నిరంతరం అందుబాటులో ఉంటుంది. నేను లేకపోయినా కూడా, నేను నేను ఒకవేళ అందుబాటులో లేకపోయినా కూడా మీకు గాంధీ భవన్ మిమ్మల్ని అడుగుతుంది, భీమన్నా మీ భీమన్నా మీ ఊళ్ళో ఏం జరుగుతుంది, బ్రహ్మన్న మీ గ్రామాల్లో ఏం జరుగుతుంది, రామారావు సాబ్ ఎక్కడున్నావు నువ్వు, మంచిర్యాలలో ఉన్నావా, దయగాంలో ఉన్నావా అని అడిగేటువంటి పరిస్థితి గాంధీ భవన్ నుంచి మనకు All India Congress Party A I C C ఆఫీస్లో కూడా అనుసంధానం జరగబోతుంది. కాబట్టి దయచేసి ఇది కార్యకర్తల యొక్క మంచి అవకాశం. కాంగ్రెస్ పార్టీ అవసరం ఇవాళ దేశానికి చాలా ఉంది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు ఈ దేశంలో ఏం జరుగుతుందనే విషయంలో అవన్నీ వివరాలు సార్ చెప్తారు, కానీ అంత అంత లోతు నేను పోదలుచుకోలేదు. పార్టీ పటిష్ట కోసం కాంగ్రెస్ పార్టీ ముందున్నది కాబట్టి నేను అనుకుంటున్నా దాదాపుగా మనకు ఈ సంవత్సర కాలంలో మనతో మనతో పాటుగా రియా సార్ కూడా ఇక్కడ ఉంటారు. వారు కార్యక్రమాలన్నీ మనకు అందజేస్తారు. చాలా సార్ చాలా పెద్ద మేధావి, అంటే తను ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి అంకితమై పనిచేస్తున్నారు. అంతేకాకుండా తను మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీల మెంబర్ కూడా, All India Congress Party manifesto రాయడంలో కూడా తన భాగస్వామ్యం అనే విషయంలో కింద తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గణపతి నన్ను ఒక రెండు నిమిషాలు మాట్లాడక ప్రార్థిస్తాను.
సంస్థ చైర్మన్ పెద్దలు అన్నయ్య గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీరామ్ గణపతి అన్న గారికి, ఈరోజు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి వెన్నెముకగా ఉంటూ నిత్యం కూడా మనకి ప్రోత్సహిస్తూ మనకి మార్గదర్శకులుగా ఉన్నటువంటి పెద్దలు కొక్కిరాల విశ్వప్రసాదరావు గారికి, అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి తాజా మాజీ దైగాం జెడ్పీటీసీ పెద్దలు శ్రీరామారావు గారికి, భీమిని తాజా మాజీ జెడ్పీటీసీ బ్రహ్మయ్య కాక గారికి, నా పార్టీ మండలాధ్యక్షులు యువకుడు మరి ఉత్సాహవంతుడు నా సోదరులు పోతుగంటి భీమన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం చెప్పంగానే నిర్వహి నిర్వహించి రాత్రి పదింటికి చెప్పినా నేను సురేష్ అన్న కొంచెము రామారావు అన్న కొద్దిగా ఆరోగ్యం బాగలేదు, కొంచెం వారికి ఎడ ఎండ దెబ్బ తగిలింది కాబట్టి కొద్దిగా ఆరోగ్యం బాగలేదు, మీ ఆధ్వర్యంలో ఇట్యాలలో పెట్టుకుందాం అనగానే మరి ఇంత మంచిగా మీ అందరినీ ఆహ్వానించి మా అందరికి కూడా ఒక వేదిక ఏర్పాటు చేసినటువంటి మా మిత్రుడు గజ్జల సురేష్ గారికి, నా చిన్ననాటి స్నేహితుడు గజ్జల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా దైగాం మొదటి ఎంపీపీ పెద్దలు పిల్లల శంకరయ్య గారికి, సుదర్శన్ గౌడ్ గారికి, నా సోదరులు రమేష్ అన్న గారికి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముందుగా మొన్న పెంచికల్పేటలో జరిగినటువంటి భూభారతి అవగాహన సదస్సులో రెవెన్యూ శాఖ మంత్రి వాళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు మీ అందరూ కూడా దైగాం మండలం నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ సభను విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నది దహెగాం మండలంలో. పెద్దలు శ్రీరామారావు గారితో కలిసి పనిచేస్తున్న క్రమంలో మరి వారు సలహా సూచనలకు అనుగుణంగా నడుచుకుంటూ మరి ఆనాడు మరి వారు మరి దహెగాం మండలం చాలా వెనుకబడి ఉన్నది, మరి దీనికి కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని మరి వారు కూడా కొన్ని పనులను ప్రతిపాదించడం, సుమారు రెండు కోట్ల రూపాయలతోటి ఈజీఎస్లో కేవలం దహెగాం మండలంలోనే మనం సీసీ రోడ్ల కోసం పెట్టుకోవడం జరిగింది. ఆనాడు మా బ్రహ్మయ్య కాక వచ్చి మరి రోడ్డు అడిగితే ఇట్యాల నుంచి కేస్లాపూర్ రోడ్డు ప్రతిపాదిస్తే ఆ రోజు గౌరవ మంత్రి వాళ్ళు సీతక్క గారి సహకారంతో దాన్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది. అది టెండర్ ప్రాసెస్లో ఉంది. అతి త్వరలోనే మీ అందరికీ తెలుసు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆర్థిక విధ్వంసం చేసి కాంట్రాక్టర్లకు సకాలంలో పేమెంట్లు జరగపోయిన దాంట్లో కొంచెం కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితుల్లో ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ వారికి పాత పనులకు కూడా మనం డబ్బులు చెల్లించడం జరుగుతుంది. అందుకోసం కొంచెం కాంట్రాక్టర్లు టెండర్లు తీసుకున్న వాటిని కొద్దిగా ఆలస్యంగా మొదలు పెడతాం. అదేవిధంగా నూతనంగా చేపట్టవలసిన రోడ్ల మీద కూడా కొద్దిగా ఆసక్తి చూపని కారణంగా కూడా కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. చాలా మటుకు కూడా పా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాత బిల్లులు క్లియర్ చేయడం జరిగింది. నిన్న కూడా మీరు అందరూ చూసిండ్రు, భట్టి విక్రమార్క గారు ఏదైతే మరి తొమ్మిది వేల పనులు పది లక్షలు ఐదు లక్షల కిందే సర్పంచులు చేసిన పనులు కూడా నిధులు జమ చేయడం జరిగింది. నేను గతంలో ఇచ్చిన సిడిపి టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నేను ఇచ్చినటువంటి సిడిపి పనులకు కూడా మొన్ననే రెండు రోజుల కింద కూడా కొన్ని పనులకి బిల్లులు కూడా చెల్లించడం జరిగింది. ఒక్కొక్కటి కూడా కాలక్రమేణా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ వాళ్ళు ఏదైతే ఆర్థిక దుబారా, ఆర్థిక విధ్వంసం, ఎస్సీ సప్లాన్లో ఉన్న నిధుల్ని వేరే వాడికి వాడతాం, ఫారెస్ట్ కాంపా నిధులను వేరే వాడికి వాడతాం, డిఎంఎఫ్టీ నిధుల్ని మరి అక్రమంగా కూడా సిద్దిపేట సిరిసిల్లకు తరలించడం, ఇవన్నీ కూడా మరి కట్టడి చేస్తూ ఏ నిధులైతే ఏ డిపార్ట్మెంట్ చెందిన నిధుల్ని ఆడికే చెందేలాగా S C sub plan S T sub plan నిధులను కూడా ఎస్టీ ఎస్సీలకి చెందేలాగా కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పనులు ప్రొసీడింగ్స్ వచ్చి టెండర్ల ప్రాసెస్ అయ్యి మరి ఈ రోజున పనులు కాంట్రాక్టర్ పనులు మొదలుపెట్టలేని కూడా అతి త్వరలోనే మొదలుపెట్టేలాగా చూస్తామని మీ అందరికి కూడా మాట ఇస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈరోజు సంస్థాగతంగా మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. నాడు డిసెంబర్ ఇరవై మూడున తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ప్రజల అవసరాలు ఆకాంక్ష మేరకే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆనాడు ఎన్నికల కంటే ముందు ధరణి మనందరి జీవితంలో రాగమాగం చేసింది, గోసపడ్డం, ఐదేళ్లు నరకం అనుభవించడం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మనకి సాధారణంగా భూమి అంటే మనకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ఎందుకంటే ఆ భూమిలో మనం చిన్నప్పుడు ఆడుకున్నదో, లేకపోతే ఆ భూమి మీద మనం బతికి బాగుపడి మరి చదువులు చదువుకున్నదో, ఆ భూమి మీద నుంచి వచ్చే ఆదాయంతో మనం జీవితంలో ఎదగటము, పెళ్ళిళ్ళైనా కూడా ఆ భూముల దగ్గర ఉన్నటువంటి పోచమ్మ దగ్గర పూజలు చేసుకోవటము, తల్లిదండ్రులు కన్నా పిల్లల తర్వాత మనకి ఎవరి మీద అనుబంధం ఉంటుందో మనకు ఉన్నటువంటి వ్యవసాయ భూముల మీద అనుబంధం ఉంటుంది. అటువంటి భూమిని ఎవడో వచ్చి ఈ భూమి నీది కాదు, వేరే వాళ్ళది, లేకపోతే గతంలో ఎవరిదో మక్తేదారు పట్టా ఉంది, వాని పేరు వచ్చింది అని చెప్పేసరికి మనం కొంచెం బాధపడ్డం. చాలా మటుకు పోలీస్ కేసులు పెట్టుకోవడం జరిగింది, న్యాయస్థానాలకు వెళ్ళడం జరిగింది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఆనాటి పీసీసీ హోదాలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనందరికీ మాట ఇచ్చిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ధరణి రద్దు చేసి మనందరికీ పటిష్టంగా ఒక రెవెన్యూ చట్టం తీసుకొస్తామని ఈరోజు కూడా మనం చూస్తూనే ఉన్నాం. భూభారతి ఇరవై ఇరవై ఐదునకు పెంచి రెవెన్యూ చట్టం కూడా మనం తీసుకురావడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మహిళలు ఉచిత బస్సు కానీ, ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకి పెంచడం కానీ, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వటం కానీ, ఉచితంగా ప్రతి ఇంటికి కూడా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కొన్ని చెప్పిన పథకాలు కొద్దిగా ఆలస్యం జరుగుతున్న మాట వాస్తవమే. దానికి కూడా ఒక బలమైన కారణం ఉన్నది. ఆనాడు మిగులు రాష్ట్రంగా, బడ్జెట్ రాష్ట్రంగా తెలంగాణ నూతన రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి విచ్చలవిడి ఖర్చులకి, ఆర్థిక దుబారాకి కూడా మరి ఈ రోజున ఈ రాష్ట్రం అప్పుల కుప్పలుగా పాలైంది. సుమారు ఏడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పులతోటి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది డిసెంబర్ ఇరవై ఇరవై మూడున. కానీ వాటిని అన్నిటి కూడా సరిదిద్దుకుంటూ ప్రతి ఒక్క శాఖలో కూడా ఏదైతే మరి చెల్లింపులు చేయించాలో పాత చెల్లింపులు వాటిని అన్నిటి కూడా చెల్లిస్తూ మరి ఈ రోజున మరి ప్రభుత్వం మరి కొన్ని కొన్ని సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ జరుగుతూ ఉన్నది. ఎంతో కష్టం పడి కూడా ఆర్థిక పరిస్థితి బాగాలేనా కూడా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా మడం తిప్పకుండా కూడా జనవరి ఇరవై ఆరో తారీఖున మనము ఒక బహుత్తరమైనటువంటి నాలుగు పథకాలను కూడా ప్రవేశపెట్టుకున్నాం. రైతు భరోసాని పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచుకున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా భూమి లేని నిరుపేద కూలీలకు మరి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా మొదలుపెట్టుకోవడం జరిగింది. అదే రోజున మనం ఆత్మీయంగా కూడా పదిహేడు సంవత్సరాల కింద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమయంలో ఎప్పుడో మనకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు. దాని తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మనకి భూగటపు వాగ్దానాలు ఎన్నో చేసింది. డబల్ బెడ్రూమ్లు అన్నది ఒక సినిమా చూపించింది. అదేదో కంప్యూటర్లో గీసి మొత్తం కూడా డబల్ బెడ్రూమ్లు ఇట్లా ఉంటాయి. కేసీఆర్ గారు అయితే మరి ఈ ఇల్లు ఏం సరిపోతుంది, ఇంటికి అల్లుడు వస్తే సాపుకుని పడుకుంటే గోడ తగులుతుంది, ఇంట్లో ఉన్న మేకను ఎక్కడ కట్టుకోవాలి, మీ అందరికీ మంచిగా అంటే ఆశపడ్డాం. కానీ పది సంవత్సరాలు గోసపడి మనం ఆశపడి రాని ఇందిరమ్మ ఇల్లు ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం రాగానే మరి పేదలకు తప్పనిసరిగా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి సమయంలో ఇచ్చినటువంటి ఇల్లు తర్వాత ఎవరు కూడా ఇవ్వలేదు. పేద ప్రజలకు తప్పనిసరిగా గూడు కల్పించాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇళ్ళని ఇవ్వటం జరిగింది. మూడున్నర వేల ఇల్లు మన నియోజకవర్గానికి శాంక్షన్ కావటం మీ అందరికీ తెలుసు. మండలాల్లో ప్రతి ఒక్క గ్రామాన్ని ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకొని మరి పైలట్ గ్రామానికి తీసుకోవటం, మిగతాయి కూడా ఈ మధ్యనే మీరందరూ కూడా ఇందిరమ్మ కమిటీల ద్వారా ఆ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కూడా చేసుకున్నారు. ఈ సందర్భంగా కూడా రియాజ్ గారికి చెప్తున్నా, సార్ మేము ఎక్కడ కూడా మన కార్యకర్తలు ఎక్కడ కూడా దాంట్లో ఇంటర్ఫీరెన్స్ చేయలేదు. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు గ్రామ సభ పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో, పేదల్లో నిరుపేదలు ఉన్నారో వారికి మాత్రము మరి ఇల్లు కేటాయించడం జరిగింది. పారదర్శకంగా కేటాయించడము, ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకోకుండా అసలైన పేదవారికే ఈసారి ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ వారు ఎంపిక చేసిండ్రు. తప్పనిసరిగా ఇందిరమ్మ కమిటీలో ఎవరైతే ఇళ్ళని లబ్ధిదారులు ఎంపిక చేసిండ్రో అయ్యే ఉంటాయి. ఎక్కడైనా మార్పులు చేర్పులు జరుగుతాయంటే మాత్రం దయచేసి నమ్మకండి. ఎందుకంటే మేము కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా మార్చేది లేదు. గ్రామ సభలు పెట్టుకుని గ్రామస్తులు నిర్ణయించిన వారికే ఇల్లు చెందుతాయని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ముఖ్యంగా రాబోయే రోజుల్లో వచ్చేటువంటి రాజీవ్ యువ వికాసం, ఆనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నప్పుడు ప్రధానమైన నినాదం మనది ఒక నియామకాలు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా ప్రముఖ పాత్ర పోషించింది ఓయూ యూనివర్సిటీ కానీ, కేయూ కానీ అన్ని విశ్వవిద్యాలయాలు చదువుకునేటువంటి విద్యార్థులే. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కొంచెం నీరసపడ్డదో, కొంచెం చల్లబడినప్పుడు ఆ విద్యార్థులే బయటకు వచ్చి మన ఉద్యమాన్ని ఉధృతం చేసి ఉద్యమానికి ఒక ఊపిచ్చిండ్రు. కానీ దురదృష్టం, ఏది ఉద్యమం నుంచి అయితే మరి ఈ రాష్ట్రం సాధించుకున్నామో ఆ విద్యార్థులనే పక్కన పెట్టి విస్మరించి వారికి ఎవ్వరికీ కూడా కనీసం నియామకాలు చేపట్టలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలా ఏక సంవత్సర కాలంలోనే సుమారు అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు కూడా జరిగింది. అనేక మందికి మన దహెగాం మండల పంచాయతీ సెక్రటరీగా, వార్డు మెంబర్గా, టీచర్లుగా, పోలీస్ కానిస్టేబుల్గా అనేక మందికి కూడా ఉద్యోగాలు రావటం మీకు అందరికీ తెలిసిన విషయం. ఎవరైతే ఇంకా చదువుకుని ఉంటారో వారికి ఉద్యోగాలు రాలేదు, మరి వారు స్వయం కాలం మీద నిలబడి ఉపాధి కల్పించాలి, వారికి ఆర్థిక చేయూతనిస్తూ మరి వాళ్ళందరినీ కూడా మరి ఉపాధి ఉద్యోగాలు రాని వారికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టింది రాజీవ్ యువ వికాస పథకం. ఐదు వేల రాజీవ్ యువ వికాసం అప్లికేషన్లు మరి ఈ రోజున మనకి ఇస్తామని అంటున్నారు. అయితే దీంట్లో కూడా ఏంటంటే కొంచెం మన వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే చిన్న లోన్లు పెట్టుకోకుండా, ఒకవేళ యాభై వేల రూపాయలు లోన్ పెడితే వంద శాతం సబ్సిడీ ఉండే, లక్ష రూపాయల లోన్ పెడితే తొంభై శాతం సబ్సిడీ ఉండే, చిన్న చిన్న లోన్లకు అప్లై చేయకుండా మన వాళ్ళందరూ కూడా కొంచెం అత్యాశకి నాలుగు లక్షల రూపాయల లోన్లు చేయటం జరిగింది. వాటికి బ్యాంక్ లింకేజ్ కూడా కావాల్సిన అవసరం ఉంటుంది. గతంలోనే మీరు చూస్తే ఎంపీడీఓ గారు, బ్యాంక్ మేనేజర్ కూడా స్క్రూటినీ చేయటం జరిగింది. కొంతమందికి సివిల్ స్కోర్లు కూడా మరి వారు క్రాస్ చెక్ చేసుకుంటారు, సివిల్ స్కోర్లు ఉన్న వారికే అవుతుంది. ఇవన్నీ కూడా లిస్టు స్క్రూటినీ అయ్యి షార్ట్ లిస్ట్ అయిన తర్వాత జిల్లా కలెక్టర్ ద్వారా గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులకి మనం అందజేయటం జరుగుతుంది. అక్కడే మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరి వారిని ఎంపిక చేస్తారు. ఎవరైతే అర్హులు ఉన్నారో మరి గ్రామ గ్రామాన ఎన్ని అప్లికేషన్లు మనం చేయొచ్చో కూడా చూస్తారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరి మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ప్రేమాభిమానంగా మా ఆడబిడ్డ అని భావించి అక్క అని ఏ వయసు ఉన్నోడు కూడా అక్క అని సీతక్క గారిని సంబోధించుకుంటాం. వారి సహకారం చెప్పుకుంటే కూడా మనకి చాలా తక్కువ. ఎందుకంటే వారు అడిగినప్పుడల్లా నిధులు కేటాయించడం కానీ, అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో రాజీవ్ యువ వికాసంలో కూడా తప్పనిసరిగా వారి సహకారంతో సంపూర్ణంగా కాంగ్రెస్ కార్యకర్తలకి, అర్హులైన కాంగ్రెస్ కార్యకర్తలకి ఈ రాజీవ్ యువ వికాస పథకాన్ని ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కొంతమంది మాట్లాడుతారు కాంగ్రెస్ పార్టీ సిర్పూర్ నియోజకవర్గానికి అన్యాయం చేసింది, అది చాలా తప్పు. గతం తెలుసుకుంటే కూడా ఇందాకే పెద్దలు శ్రీరామారావు గారు చెప్పినట్టు, విశ్వప్రసాద్ అన్న చెప్పినట్టు, తెలంగాణ ఏర్పడక ముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ సిర్పూర్ నియోజకవర్గానికి చాలా అండగా ఉన్నది. ఆనాడు ప్రాణహిత చేవెళ్ల లాంటి ఒక గొప్ప ప్రాజెక్ట్ని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ కూడా చేసుకున్నాం. జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్, అడా ప్రాజెక్ట్, వట్టివాగు, పీపీరావు ప్రాజెక్ట్ ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే చేయటం జరిగింది. కానీ వాటిని సంపూర్ణంగా పూర్తి చేస్తే ఎక్కడ మరి కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో అనే ఒక దౌర్భాగ్య దుర్బల దృష్టితోటి మరి ఈనాడు ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ఒక రూపాయి కూడా నిధులు కేటాయించలేని పరిస్థితి. సుమారు తొంభై ఆరు శాతం పనులైనటువంటి జగన్నాథ్పూర్ ప్రాజెక్టు, తొంభై శాతం పనులైనటువంటి అడా ప్రాజెక్టు, వట్టివాగు ప్రాజెక్టు వీటన్నిటిని కూడా విస్మరించింది. గతంలోనే మన అసెంబ్లీ సమయంలోనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మేమందరం కూడా వినతి పత్రం ఇచ్చుకోవడం జరిగింది. కొత్త ప్రాజెక్టులు అంటే కూడా కనీసం ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఈ మూడు ప్రాజెక్టులు కనుక కేటాయిస్తే ఈ ప్రాజెక్టులు సంపూర్ణంగా పూర్తయి మా రైతాంగానికి నీరిస్తామని కూడా చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఫైల్ కూడా సర్క్యులేట్ అవుతుంది. అతి త్వరలోనే వచ్చే మార్చి లోపల కూడా మనం ఒక శుభవార్త వింటామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ ఆ రోజున మరి ఇక్కడి నుంచి మరి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ వరకు కూడా సాగునీరు తాగునీరు తీసుకెళ్లేటువంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టు మరి ఆ రోజున భూమి పూజ చేస్తే మరి కాంగ్రెస్ వాళ్ళు చేసిందారు అని చెప్పి ఆ రోజున నాకు బాగా గుర్తు, ఆనాడు నేను బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉన్నాను. నూట యాభై రెండు మీటర్ల ఎత్తు మీద ఫస్ట్ ఆ ప్రాజెక్టు ప్రతిపాదించితే దాని తర్వాత మహారాష్ట్ర గవర్నమెంట్ నూట నలభై ఎనిమిది మీటర్లకు కుదించమంది అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి జోగురామన్న గారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా మహారాష్ట్ర వెళ్ళి సీఎం గారితో నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తు తగ్గించి, నాలుగు మీటర్ల ఎత్తు తగ్గించి నూట నలభై ఎనిమిది మీటర్లతో చేసి మరి వారు మడ్రా మరి బాంబే నుంచి హైదరాబాద్ వస్తున్న క్రమంలో అప్పుడు నేను సనత్ నగర్ పోటీ చేస్తూ ఉన్నాను, అక్కడే ఇన్ఛార్జ్గా కూడా ఉండే. ఆ బేగంపేట ఎయిర్పోర్టు సనత్ నగర్ నియోజకవర్గం కింద వస్తుంది కాబట్టి మరి గొప్పగా స్వాగతం పలకాలి. ఎందుకంటే మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పించి మేము ప్రాణహితకి పర్మిషన్ తీసుకొచ్చినామంటే ఈ ప్రాంతానికి చెందినవాడిగా, అక్కడ ప్రాంతాన్ని ప్రజాప్రతినిధిగా కూడా నేను పెద్ద ఎత్తున అక్కడ ఒక సభ ఏర్పాటు చేసి మనకు గ్రాండ్ welcome రావడం జరిగింది. ఒక ఆశాభావం కూడా ఉండే మాకు ప్రాణహిత ప్రాజెక్టుని మొదలు పెడతారని. మన దురదృష్టం ఆ ప్రాణహిత ప్రాజెక్టు కనుక ఒకవేళ పూర్తి చేస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని చెప్పి కమిషన్ల కోసం, కక్కుర్తి కోసం దిగువన ఒక వంద కిలోమీటర్లు తీసుకుపోయి కాళేశ్వరంలో ఏర్పాటు చేసి ఆ కాళేశ్వరంని వారు నిర్మించిన వారి హయాంలోనే అది బీటులు పగులు రావటం కూడా జరిగింది. వారి హయాంలోనే ఎన్డిఎస్సి మరి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మరి నీటి నిల్వ చేస్తే కూలిపోతుందంటే వారే దాంట్లోనే కూడా అది నిరుపయోగంగా అయింది. ఇవన్నీ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. కానీ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిండు అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చాలా సందర్భాలలో కూడా నొక్కి వక్కానించి చెప్పిండ్రు. తప్పనిసరిగా ఆనాడు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడైతే భూమి పూజ చేసిండ్రో తుమ్మిడిహట్టిలో, అక్కడే తిరిగి ప్రాణహిత బ్యారేజ్ని, రోడ్ కమ్ బ్యారేజ్ని నిర్మిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆ రోడ్ కమ్ బ్యారేజ్ నిర్మిస్తే ఇటు నుంచి అటు మహారాష్ట్రకి నుంచి తెలంగాణ కూడా రాకపోకలు ఉంటాయి. అందుకోసమే ఆ గుండాయిపేట బ్రిడ్జ్ అవసరం లేదు కాబట్టి ఆ గుండాయిపేట బ్రిడ్జ్ని కూడా మరి దాన్ని రద్దు చేయడం జరిగింది. మనకి ఇంత గొప్పగా మనకి ప్రాజెక్టులు కట్టి రేపు రైతాంగానికి మరి సాగునీరు అందించేటువంటి మంచి ప్రక్రియలో ఆలోచనలో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కొంతమంది దురదృష్టవశాత్తు కొంచెం వాళ్ళ స్వార్థంతో కొన్ని రాజకీయ విమర్శలు చేస్తున్నారు. అవన్నీ కూడా మనము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ దైగాం మండలం మీద మంత్రివర్యులు సీతక్క గారికి కూడా మనం చెప్పడం జరిగింది, పెద్దలు రామారావు గారితో కలిసి తప్పనిసరిగా అధిక నిధులు కేటాయించి మండలానికి మనం అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసుకుంటూ ఉందాం. ఇంత దురదృష్టం ఏంటంటే మధ్యలో ఒకసారి దైగాం పోయినప్పుడు ఏదో చిన్న మీటింగ్ పెట్టుకుందామంటే కూడా ఏ సామాజిక వర్గం భవనం కూడా లేదు, కనీసం ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేదు. ఒకరోజు మేము ఆ ప్రెస్ వాళ్ళని అడిగి వాళ్ళ ప్రెస్ క్లబ్లో కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. దాని తర్వాత ప్రధానమైనటువంటి రెండు బీసీ కులాలు మున్నూరు కాపు ఆరకుల సంఘం భవనం కట్టించాలి. మరి ఎందుకంటే దైగాం మండలంలో ఉన్నటువంటి రెండు పెద్ద బీసీ కులాలు కాబట్టి వారికి కూడా మొన్ననే సీతక్క గారి సహకారంతో ఇరవై ఐదు లక్షలు మున్నూరు కాపుకి, ఇరవై ఐదు లక్షలు మరి ఆర కులస్తులకి సామాజిక వర్గ భవనానికి కూడా నిధులు కేటాయించుకోవడం జరిగింది. అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. తప్పనిసరిగా ఇంకా మౌలిక వసతుల్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇందాక పెద్దలు బ్రహ్మన్న గారు చెప్పినట్టు సైడ్ డ్రైన్స్ అంటున్నారు, కానీ వర్షాకాలం మొదలైంది కాబట్టి వర్షాకాలంలో సైడ్ డ్రైన్స్ కడతాం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ వర్షాకాలానికి ఒక ప్రత్యామ్నాయ మార్గము తప్పనిసరిగా చూద్దాం, దాన్ని ఏ విధంగా చేయాలి. కానీ రాబోయే రోజుల్లో మాత్రం తప్పనిసరిగా ప్రతి గ్రామ గ్రామాన కూడా మౌలిక వసతులు, ఈ రహదారులు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, సైడ్ డ్రైన్స్ కానివ్వండి, తాగునీరు కానివ్వండి, విద్యుత్ కానివ్వండి, అదేవిధంగా పిల్లలకి స్కూళ్ళల్లో సరైన వసతులు కానీ, వీటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెడదాం. ఎందుకంటే ఇటువంటి గ్రామాలను అభివృద్ధి చేసుకున్నప్పుడే తెలంగాణ రాష్ట్ర మొత్తం కూడా అభివృద్ధి చెందినట్టు మనం భావించాలి. ఎందుకంటే కేవలం పట్టణాలలో హైదరాబాద్ సిటీలో డెవలప్ అయితే డెవలప్ అయినట్టు కాదు, గ్రామీణ వ్యవస్థలో ఉండేటువంటి ప్రజల జీవన విధానం కూడా మరి మెరుగుపడవలసిన అవసరం ఉన్నది. దశాబ్దాలుగా కూడా నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ మండలాన్ని తప్పనిసరిగా మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఉద్దేశం మరి ఏదైతే మనము పదహారు నెలలు పదిహేడు నెలల కాలం నుంచి కూడా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా కూడా ఈ ప్రభుత్వ పాలన కొనసాగుతూ ఉన్నది. అయితే అనుకున్న రీతిలో మన కింద స్థాయి గ్రామాల్లో ఇంటింటికి గడప గడప కూడా మన మన పార్టీ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా మన ప్రభుత్వ సంక్షేమ పథకాలను కానీ గట్టిగా తీసుకెళ్ళలేకపోతున్నాం. అందుకోసమే ప్రత్యేకించి ఈ రోజున ఏఐసిసి వారు పరిశీలకులుగా మరి డాక్టర్ రియాజ్ గారిని, అన్నయ్య గౌడ్ గారిని పంపించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఒక మండల కమిటీ, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఉత్సాహవంతమైనటువంటి మరి కార్యకర్తలు, నాయకులు, యువకులను కూడా కలుపుకొని మరి ఒక కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు విశ్వప్రసాదరావు గారు కూడా అందరికీ కూడా ఆ ప్రొఫార్మాను కూడా అందజేయటం జరిగింది. దయచేసి త్వరలోనే ఈ రోజు సాయంత్రం కల్లా మీరు అందరూ కూడా మండల కమిటీని ఇచ్చి, దాని తదనంతరం ఈ మండల కమిటీలో ఉన్నవారు ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఉత్సాహమైనటువంటి కార్యకర్తలు ఎవరైతే పార్టీ కోసము కొంచెం సమయం వెచ్చించగలుగుతారో వారందరినీ కూడా గుర్తించి ఆ కమిటీలు వేసుకుంటే సంస్థాగతంగా పార్టీ కూడా బలంగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, దయచేసి కాంగ్రెస్ పార్టీని అంటేనే సోషల్ జస్టిస్ వ్యాప్తి ఉంటుంది. అన్ని వర్గాల్ని, అన్ని కులాలు, మతాలను కలుపుకొని ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తూ ఉన్నది. ఈ దేశంలో ఏదైనా ఒక సెక్యులర్ పార్టీ ఉందంటే మన అందరం గర్వంగా చెప్పుకోవచ్చు, అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పార్టీగా, ఈ రాష్ట్రాన్ని ఏర్పరిచినటువంటి పార్టీగా ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. మనం రేపు రాబోయే రోజుల్లో ఇంటింటికి గడప గడప వెళ్ళి ప్రచారం చేసినప్పుడు కూడా మనం చాలా గర్వంగా కూడా వెళ్ళి ప్రచారం చేసుకోవచ్చు. పదహారు పదిహేడు నెలల కాలంలోనే అన్ని వర్గాల వారికి ఎంతోమందికి మనము సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. మీ గ్రామాల్లో చేసినటువంటి పథకాలను కూడా పాంప్లెట్ రూపంలో మీ అందరికి కూడా అందజేయటం జరుగుతుంది రాబోయే రోజుల్లో. దయచేసి మీరందరూ కూడా కొంచెం సమయం వెచ్చించి పార్టీ కోసం పనిచేయండి. ఎందుకంటే ఇంకా కూడా ఎమ్మెల్యే ఎలక్షన్కి మూడు నాలుగు సంవత్సరాల సమయం ఉన్నది. రాబోయేది జూలై మాసంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. రాబోయేది మీ ఎన్నికలే. మీ ఎన్నికల కోసం మేమందరం కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తారు. ఇందలే పెద్దలు రామారావు గారు చెప్పారు, క్రియాశీలకంగా పార్టీకి ఎప్పుడైనా కూడా వారు ముందుంటారని. కానీ అటువంటి వారు ప్రత్యక్ష రాజకీయాలు ఉండాలని కూడా వ్యక్తిగతంగా నేను కోరుకుంటున్నాను. కానీ వారి నిర్ణయాన్ని కూడా మన అందరం కూడా గౌరవిస్తూ గౌరవిస్తూ అటువంటి పెద్ద మనుషులు మరి మేము క్రియాశీలకంగా పార్టీకి పనిచేస్తాము, మరి ప్రత్యక్ష రాజకీయాల్లో మీరు రండి అని యువతను కూడా ప్రోత్సహిస్తున్నాడు. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఒక ఇరవై శాతం టికెట్లు మాత్రం చదువుకున్న యువతి యువకులకి ఇద్దామనే ఆలోచనలో కూడా మేమందరం ఉన్నాం. కాబట్టి యువకులను కూడా తప్పనిసరిగా గ్రామ కమిటీల్లో మరి మీరందరూ కూడా చేర్చుకోవాలి. అదేవిధంగా మహిళలు కూడా ఎక్కువ శాతం, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు కేవలం మహిళలకే ఇచ్చారు. ఈ రోజున ఎస్హెచ్జి గ్రూపులకు మనం చేసేటువంటిది కానీ, వడ్డీ లేని బ్యాంకు రుణాలు కానీ, అదేవిధంగా డ్వాక్రా మహిళలకి సోలార్ ప్లాంట్లు కానీ, బస్సులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు మరి గౌరవ మంత్రి వారు సీతక్క గారి ఇన్ఛార్జ్ దానికి శాఖకు మంత్రి కాబట్టి వారి ఆధ్వర్యంలో అనేక పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. అందుకోసం మహిళలను కూడా మనం ఎక్కువగా ప్రోత్సహిస్తూ మరి వారిని రాజకీయాల్లో ప్రజాసేవలో కూడా తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మహిళలకు పక్షపాత పార్టీ కాబట్టి మహిళలు కూడా మీరు అందరూ కూడా కమిటీలలో కనీసం యాభై శాతం మహిళలు ఉండేటట్టు కూడా చూసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, అన్ని సామాజిక వర్గ వారిని కూడా దాంట్లో అవకాశం ఇవ్వాలని కోరుతూ, మరి సమయం తక్కువైనా కూడా ఆహ్వానించంగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
చేసిన గ్రంథాలయ చైర్మన్ మరియు అలాగే పెద్దపల్లి గ్రంథాలయ చైర్మన్ గారికి, ముఖ్యంగా మన కొమరంభీం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ అన్న గారికి, మన ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండవిట్టలన్న గారికి, మరియు మాజీ జెడ్పీటీసీ రామారావు గారికి, భీమిని మాజీ జెడ్పీటీసీ బ్రహ్మయ్య తాత గారికి, ఇంద్ర శంకరన్న గారికి, భీమన్న గారికి,
తాత తాత అని लोग लेके।
సర్పంచ్ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు మరియు కాంగ్రెస్ కార్యకర్తలు కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇట్టి సమావేశం మెయిన్ ఏంటంటే కార్యకర్తలు మనం పార్టీకి కష్టపడి పనిచేయాలి, భవిష్యత్తులో మనకు గుర్తింపు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయాలి, విఠలన్న నాయకత్వంలో అందరు గట్టిగా పనిచేయాలి. మనకిప్పుడు ఇన్ని రోజులు ఉంది కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు దిక్కు ధీమా అనేది ఎవరు లేరు. ఇవాళ మనకు విఠలన్న ఉన్నాడు. విఠలన్న నాయకత్వంలో అందరూ కష్టపడి పనిచేసి స్థానిక సంస్థలలో ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ కాంగ్రెస్ కార్యకర్తే ఉండాలి. అది ఖచ్చితంగా మన మండలి కానీ కాన్స్టిట్యున్సీలో కానీ అందరు పనిచేయండి. మనం చేసే ప్రతి పనులను కార్యకర్త ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి చెప్పాలి. మన గవర్నమెంట్ చేసిన నీ పనులు కానీ ఏమైనా కానీ ఖచ్చితంగా చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటట్టు కార్యకర్తలు అందరూ గట్టిగా పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.